ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి భగవంతుడు తీర్పు. ఈ మార్చి 14వ తేదీ నాడు శుక్రవారం సాయంకాలం 6:45 నుంచి జీవితంలో జరగబోయేది ఇదే. ధైర్యం చేసుకొని ఈ వీడియోని చూడండి. భగవంతుడు ఈ మకర రాశి వారికి తన తీర్పు అనేది ఇచ్చేశారు. అసలు మకర రాశి వారికి ఏర్పడేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఎటువంటి దేవరాధన చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక ఈ 2025వ సంవత్సరం మార్చి 14వ తేదీన శుక్రవారం రోజు సాయంకాలం 6:45 తర్వాత మీ జీవితంలో కొన్ని అద్భుతమైనటువంటివి జరగబోతూ ఉన్నాయి. ఈ సంఘటనల కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు తిరిగిపోతోంది. మీకు అవకాశాలు అనేవి ఎక్కువగా రాణించుకునే సమయంగా కనిపిస్తోంది. అయితే మకర రాశి వారికి ఈ సమయంలో ఒక ప్రమాదం అయితే వెంటాడుతోంది. ఇక దాని నుంచి మీరు జాగ్రత్త పడకపోతే మీ జీవితం తలక్రిందులే. కాబట్టి ఆ ప్రమాదం తెలుసుకొని ఆ ప్రమాదం నుంచి బయటపడడానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మకర రాశి వారు అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోను అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఓర్పుతో ఉంటారు. అందరినీ కూడా ప్రేమిస్తారు. వీరికి గొప్ప మనస్తత్వం ఏంటంటే ప్రతి దాన్ని కూడా చాలా అలుకువగా చేసేస్తూ ఉంటారు. అలాగే వీరు ఆనందాన్ని, సంగీతాన్ని ఎక్కువగా ఆస్వాదిస్తూ ఉంటారు. అలాగే ప్రకృతిని చూడగానే వీరైతే నెమిలిలా తయారైపోతారు. ఎటువంటి అందాలనైనా ఆరాధించగలిగేటువంటి గొప్ప శక్తి ఈ మకర రాశి వారికి ఉంటుంది. ఈ మకర రాశి వారు మాత్రం ఈ ఒక్క గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలా కనిపిస్తోంది. ఎలాంటి చికాకైనా ధైర్యంగా ఎదుర్కొంటారు, అందరికీ నచ్చేస్తారు. అలాగే వీరికి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. అభిప్రాయాలు అందరికీ నచ్చి ఉంటాయి. అలాగే మంచి గుణగణాలతో గొప్ప శక్తులు కలిగిన వ్యక్తులుగా కనిపిస్తూ ఉంటారు. మీరు ఏదైనా ఒకటి సాధించాలి అనుకుంటే గనక దాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతారు. తమరికి తాము అందంగా తయారు చేసుకోవడానికి, అందంగా ఉండడానికి, నలుగురిలో ఉన్నప్పుడు ప్రత్యేకంగా కనిపించడానికి ఎన్నో రకమైన జాగ్రత్తల్ని కూడా తీసుకుంటారు. అలాగే వీరికి ప్రతి అంశంలో కూడా అతి జాగృతి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఎక్కువగా కోపం కూడా వస్తుంది. అంటే ఊరికూరికే కోపం ఎక్కువగా వస్తుంది. ఎంత తొందరగా కోపం వచ్చినా సరే కొద్దిసేపటికి ఉంటుందో లేదో కూడా ఎవరు చెప్పలేము. అంటే వారి యొక్క మనసులో ఆ కోపాన్ని ఒక క్షణంలో ప్రదర్శిస్తారు తప్ప పైకి మాత్రం కోపంగా ఉన్నట్టు ఉంటారు, కానీ మనసు నిండా మాత్రం సంతోషాన్నే ఉంచుకుంటారు. అలాగే ఈ మకర రాశి వారు ఓటమిని అస్సలు అంగీకరించరు. అదేవిధంగా వీరి బంధువులకు, ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ఏ బంధాన్ని కూడా వదులుకోవడానికి వీరు అస్సలు ఇష్టపడరని చెప్పాలి. అలాగే ఎప్పుడు కూడా ఏదైనా పని చేయాలనుకుంటే దాని మీదే పూర్తి శ్రద్ధ పెట్టి పనులు చేస్తారు. ఆ పని అయ్యేంత వరకు కూడా నిద్రపోరనే చెప్పవచ్చు. అలాగే ఈ మకర రాశి చెందిన వారికి ఈ మార్చిన మాసంలో 3 శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మొదటి శుభవార్త ఏంటంటే, ఈ రాశి వారికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే ఈ మార్చి మాసంలో వీరికి వ్యాపార విషయంలో చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారాలు అభివృద్ధి దిశగా దూసుకు వెళతాయి. అలాగే ఏవైతే వ్యాపారాలు వెనుకబడి ఉన్నాయో ఈ సమయంలో మాత్రం అవన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్ళడం ద్వారా మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. అదేవిధంగా వ్యాపారపరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది కూడా ఏర్పాటు చేసుకుంటారు. అలాగే వ్యాపారాల్లో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కొంటారు. వ్యాపార విషయాల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అన్నదానికి చాలా ఎక్కువగా ఆలోచిస్తారు. అంటే అది చిన్నదైనా సరే ఎక్కువగా ఆలోచించి అది చేయడం వల్ల మంచిదా కాదా అనేసి బాగా ఆలోచించి ఆ యొక్క వ్యాపారాన్ని అయితే ముందుకు తీసుకెళ్తారు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని అంత నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే గతంలో చాలామంది వ్యక్తులు నమ్మి మోసపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ విషయంలో ఎవరైనా సరే ఒక్కసారి తప్పు చేశారంటే మాత్రం దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా జీవితంలోకి రాకుండా చూసుకోవాలి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే కనుక విద్యార్థులకు చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా రాయాలనుకున్న పోటీ పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో ఊహించని శుభవార్త అనేది వినబోతున్నారు. అలాగే మార్చి మాసంలో ఈ మకర రాశి వారు వినపోయే శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు, ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలించడం, అలాగే వీరి విద్య పైన కూడా ఎక్కువగా శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. అలాగే ఈ మకర రాశి వారు ఒక విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అదేమిటంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం చోటు చేసుకోవచ్చు. అలాగే మీకు కొన్ని చెడుకు సంబంధించిన సంకేతాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. వాటిని మీరే గమనించుకొని ఊహించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో దూర ప్రయాణాలు వీలైనంత వరకు కూడా బయటికి వెళ్ళకపోవడమే చాలా మంచిది. అలాగే మీరు వాహనాలు నడిపేటప్పుడు కూడా ఎంతో నిదానంగా నడిపితే మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ మకర రాశి జాతకులకు కళారంగంపై ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల కళారంగంలో వీరు మంచి పేరు ప్రఖ్యాతలను కూడా సంపాదించుకుంటారు. అలాగే టీవీ రంగంలో, సినిమాల్లో కానీ ఇలా ఎలాంటి రంగాల్లో ఉన్నా సరే వీరు వ్యవహరించే సమయానుకూలంగా చేసే పనిని బట్టి వీరికైతే మంచి గుర్తింపు అనేది వస్తుంది. అయితే డబ్బు విషయంలో ఎవరు కూడా మీ కింద సంతకాలు చేయవద్దు. అంటే నమ్మి షూరిటీగా ఉండి సంతకాలు చేసే విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ఎవరికైనా షూరిటీగా ఉంటే ఆ వ్యక్తి మోసం చేయడం వల్ల ఆ వ్యక్తి తీసుకున్న డబ్బులు అనేది మొత్తం మీ మీద పడిపోయే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల అయితే మీరు చాలా ప్రమాదంలోకి అయితే వెళ్తారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ మకర రాశి చెందిన వారు రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో కూడా మీరు వెనక ముందు ఆలోచించి తక్కువగా మాట్లాడడం అనేది చాలా మంచిది. మీరు ఎంత మంచి ఉద్దేశంతో మాట్లాడినా సరే అది వెనకుండే కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ గురించి తప్పుగా క్రియేట్ చేస్తారు. అప్పటికప్పుడే మీరు మాట్లాడింది కరెక్ట్ అయినా సరే వాళ్ళు కరెక్ట్ కాదనే వాదిస్తారు. కాబట్టి ఈ విషయంలో మీరు మాట్లాడే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అయితే ఈ 2025వ సంవత్సరం మార్చి 14వ తేదీన శుక్రవారం రోజు సాయంకాలం 6:45 నుంచి మీ జీవితంలో వరుస సంఘటనలే జరగబోతూ ఉన్నాయి. మొదటిగా స్థిరాస్తికి సంబంధించి కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవి తగాదాల్లో ఉన్నట్లయితే వాటికి సంబంధించిన తీర్పులు కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి ఈ విషయంలో మీరు గట్టిగా ప్రయత్నాలు చేసినట్లయితే మంచి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు పనుల మీద దృష్టి పెట్టి మీ పనులు చేసుకున్నట్లయితే మీకు వరుసగా కలిసి వస్తుంది. అలాగే ప్రభుత్వ పరంగా మీరు ఏమైనా పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా పెళ్లికి సంబంధించిన విషయంలో మీరు మాత్రం చాలా బాగా ఆలోచించాల్సి ఉంటుంది. పిల్లల పరంగా కూడా మీకంటూ మంచి లక్షణాలు కలిగిన పిల్లలు, అలాగే మీకు పెళ్లి చేసుకునే వాళ్ళైతే మంచి భాగస్వామిని కూడా మంచిగా లభించబోతూ ఉంది. కాబట్టి మీకు ఆనందం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే సంతానం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా సంతానం కలిగే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఈ మకర రాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తోంది. అలాగే కుదిరితే కనుక ప్రతి మంగళవారం మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పాలతో అభిషేకం చేయండి. తద్వారా ఆ స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా మీకు ఉంటుంది. అలాగే మీకున్న జాతక దోషాలు కానీ గ్రహ దోషాలు కానీ అలాంటివి ఏవి కూడా ఉండకుండా పోతాయి. ఓకే అండి, చూసారు కదా మకర రాశి వారికి ఆ భగవంతుని తీర్పు ఎలా ఉండబోతోంది, వీరి జీవితం అనేది ఎలా మారబోతుందో పూర్తి వివరాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.